చిందం బాలకృష్ణ, గత ప్రభుత్వం అప్పులు చేయొచ్చు, కానీ మీరు ఆ అప్పు నుంచి కోలుకోవాలంటే మీది ప్రజా పరిపాలన అని అన్నారు. ప్రతి ఎమ్మెల్యే నుంచి సీఎం వరకు ఈ మూడు సంవత్సరాలు జీతాలు తీసుకోకుండా తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడండి. ఎస్, చిందం బాలకృష్ణ మంచి ఆలోచన ఇచ్చిండు. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు, మీరు జీతాలు తీసుకోకుండా మీ డబ్బులను జమ చేయండి. ఎంతవరకు ఈ రాష్ట్రానికి మీ జీతాలు ఉపయోగపడతాయో అంతవరకు వాటిని పోగు చేసి ఈ రాష్ట్రాన్ని నిలబెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరేమో కట్టెలు కొట్టో రాళ్ళు కొట్టో పైసలు సంపాదించలేదు, ఇన్నాళ్ళు జనం మీదనే సంపాదించిండ్రు, రాష్ట్ర సొమ్మె దోసుకున్నారు, ప్రజాధనాన్ని లూటి చేసింది. కాబట్టి ఇప్పుడు రాష్ట్రం దివాలా తీసిందని ముఖ్యమంత్రి గారు అంటున్నారు. కాబట్టి రాష్ట్రం మొత్తం ఆగమైపోయిందని ప్రతిపక్షం వల్ల ముఖ్యమంత్రి గారే అంటున్నారు. కాబట్టి మీరు శాలరీలు తీసుకోకండి, కనీసం ఆ శాలరీతోటి ఏదైనా సంక్షేమ పథకాలు అందించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు జనాల్లోకి పోయినా మీరు చేసేది ఏం లేదు, జనాలకు పోయి మేము ఇవి ఇస్తున్నామని చెప్పుకోవడానికి ఏం వీలు లేదు. కాబట్టి చిందం బాలకృష్ణ ఇచ్చిన ఆలోచన మంచిగానే ఉన్నది. మీరు జీతాలు తీసుకోకండి, ప్రజల కోసం సర్వీస్ చేస్తున్నామని మీరు అంటున్నారు కదా, ఆ సర్వీస్లో ఉచిత సర్వీస్ చేయండి, ఒక్క రూపాయి శాలరీ కూడా తీసుకోకుండా. కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, revanth reddy గారు కావచ్చు, లేకపోతే కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఎవ్వరు కూడా రూపాయి తీసుకోవద్దు. అవన్నీ తీసుకొచ్చి ఆ రాష్ట్ర ట్రెజరీలో జమ చేయండి. ఆ జమ అయినది ఎంతో ప్రజలకు చెప్పండి. ఇగో మా శాలరీలను కూడా ప్రజల కోసమే ఖర్చు పెడుతున్నామని చెప్పండి. మొన్న మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ ఏమన్నది, ఎమ్మెల్యే శాలరీలో నుండి ప్రతి నెల ఇరవై ఐదు వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీకి ఫండ్గా ఇవ్వాలన్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి ఫండ్ ఎందుకు ఇవ్వాలి? మిమ్మల్ని గెలిపించుకున్నందుకు, మీకు ఓట్లు వేసినందుకు రాష్ట్ర ఖజానాలో ఆ డబ్బులను మీరు జమ చేయాలి. అప్పుడు రాష్ట్రం కోసం ఆలోచించినట్టు, రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించినట్టు. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మొత్తం డబ్బులతో పాటు ఈ ఈ పదిహేను నెలల డబ్బు కూడా ఆయన వెనకకిచ్చేయాలి. ఎందుకంటే ఆయన ఒక్కనాడు కూడా అసెంబ్లీకి వచ్చింది లేదు, ఈ ప్రజల మధ్యలోకి వచ్చి సమస్యల గురించి మాట్లాడింది లేదు. కాబట్టి ఆయన తీసుకున్న డబ్బులు మొత్తం కూడా తిరిగి ఈ రాష్ట్ర ఖజానాకే ఇవ్వాలని కూడా ఓ డిమాండ్ చేస్తున్నాం.